Raghupati Venkataratnam Naidu 1862 1939. ఈయన బిరుదులు బ్రహ్మర్షి 1932లో ఇతని పూర్వ విద్యార్థులు ఇచ్చారు. అభినవ సోక్రటీస్ ఆయన శిష్యులు ఇచ్చారు. కులపతి, నైట్హుడ్ లేదా సర్, రావ్ బహద్దూరు, దివాన్ బహద్దూరు, దక్షిణ భారతదేశ రామ్మోహన్ రాయ్, ఆచార్యుడు, ఉపదేశకుడు, శ్వేతాంబర ఋషి, తన జీవితాంతం తెల్ల దుస్తులు ధరించడం వల్ల. పత్రికలు Brahma Prakashika, fellow worker, people's friend. ఈ మూడు పత్రికలు ఇంగ్లీష్లో రాయబడ్డాయి. పీపుల్స్ ఫ్రెండ్ దేవదాసి నిర్మూలనకు. స్థాపించిన సంస్థలు సాంఘిక శుద్ధి సమాజం 1891 మచిలీపట్నంలో స్థాపించాడు. బ్రహ్మోపాసన మందిరము, ఆంధ్ర బ్రహ్మ, ఆంధ్ర రాష్ట్ర బ్రహ్మ ధర్మ ప్రచారక నిధి, కరుణాలయం. రాసిన పుస్తకం సోషల్ రిఫార్మ్ అంటే సాంఘిక సంస్కరణ.